జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు పరమ పవిత్రమైన కార్తీక మాసంలోని పౌర్ణమి తిథిలో ఉన్నాము. ఈరోజు పరమేశ్వరానుభూతిని పొందడానికి పరమేశ్వరుని లీలలను మనందరం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరమేశ్వరుని అర్ధాంగి అయిన పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందు నిమిత్తము చేసిన వ్రతమగు కేదారేశ్వర వ్రతము గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. పూజ చేసుకున్నవారు, పూజ చేసుకోని వారు కూడా ఈ ఆడియోను భక్తి శ్రద్ధలతో వినగలుగుతారని ఆశిస్తూ, భక్తులకు సౌలభ్యం కోసం మాత్రమే ఈ ఆడియోని దత్తానుగ్రహంతో చేయగలిగాం. ఈ కేదారేశ్వర వ్రతకథను సూతుడు శౌనకాది మునులకు చెబుతున్నారు. ఓ మునులారా, శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చుని ఉన్నారు. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్నారు. దేవమునిగణములు శివుణ్ణి స్తుతిస్తున్నాయి. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు సమీపంలో వారి వారి స్థానాల్లో కూర్చుని ఉన్నారు. నారద తుంబు తుంబురులు శివలీలలను గానం చేస్తున్నారు. రసాలసాల, తమ తమల, వకుళ, నారికేళ, చందన, పనస, జంబూ వృక్షాలతోనూ చంపక పున్నాగ పారిజాతాది పుష్పాలతోనూ మణిమయ మకుట కాంతులతో వెలుగొందుతూ నదీ నద పర్వతములతో చతుర్దశ భువనాలు పులకిచ్చిపోతున్నాయి. ఆ సందర్భం అలాంటి సందర్భం. అట్టి ఆనంద కోలాహలముల్లో భృంగిరిటి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాగా సాగుతున్నాడు, నాట్యం చేస్తున్నాడు. ఆయన నాట్యం చూసి ఆ శివ సభలో ఉన్నవారంతా పులకరించిపోయారు, శివునితో సహా. భృంగిరిటి నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి కూడా మెప్పించాడు. శివుడు భృంగిరిటిని అభినందించి తన అంకముమై ఉన్నటువంటి పార్వతీదేవిని వీడి, అంటే సింహాసనాన్ని వీడి భృంగిరిటి దగ్గరకు వెళ్ళి తన అమృతహస్తంతో ఆశీర్వదించారు.
ఇలా ఆశీర్వదిస్తున్న తరుణంలో అదే అదనుగా భృంగి మొదలాదుగు వందిమాగతులు శివునకు ప్రదక్షిణం చేసి నమస్కరించారు. శివుడు అలా దొరకడం చాలా అదృష్టం అనిపించి వెంటనే ప్రమదగణాలు అందరూ వచ్చి శివునికి ప్రదక్షిణం చేయసాగారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరిస్తున్నారు? ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుండి నన్ను వేరు చేశారు, ఎందుకు అలా వారు చేశారు అని పరమేశ్ పరమేశ్వరుణ్ణి పార్వతీమాత ప్రశ్నించింది. అంత సదాశివుడు సతీమణి పార్వతిని దగ్గరికి తీసుకుని, దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వల్ల ప్రయోజనం కలగడం లేదని బహుశా నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని అనిపిస్తోంది అన్నాడు. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలయ్యుండి దండ ప్రమాణాలకు నోచుకోని అయోగ్యురాల్ని అయ్యానా అని కోపించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను ఆర్జించుటకై తపస్సు ఉనర్చుటకై నిశ్చయించుకుంది పార్వతీమాత. నేను పార్వతి శివునిలో అర్ధభాగం, నన్ను వారు నమస్కరించకుండా వెళ్ళిపోయారా అని బాధపడి శివునితో సమానమైన అర్హత పొందుదామని తపస్సు ఆచరించుటకు నిశ్చయించుకుంది పార్వతీమాత. అందుకుగాను కైలాసాన్ని వదిలి శరభ శార్దూల గజములు గల నాగగరుడ చక్రవాక పక్షి సముదాయాలతో నానా విధ ఫలపుష్ప తరు తరు లతరాదు లతాదులతో కూడుకునున్నటువంటి సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికి వచ్చింది పార్వతీమాత. అక్కడున్న ఆశ్రమవాసులకు పార్వతీమాత ఎవరో తెలియకుండానే వారు ఆతిథ్యమిచ్చి మర్యాదలతో లోపల తీసుకొచ్చారు. అప్పుడు అడిగారు అక్కడ ఉన్నటువంటి ఆశ్రమవాసులు, తల్లి నీవెవరు, ఎవరిదానవు, ఎచ్చటి నుంచి వచ్చావు, నీ రాకకు గల కారణాలేంటి అని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీమాత మిక్కిలి ఆనందం చెంది యజ్ఞయాగాది క్రతువులచే పునీతమై గౌతమముని ఆశ్రమము ఉందని నాకు తెలుసు. నియమనిష్టాగరిష్ఠులైన అటువంటి పుణ్యపురుషులు పవిత్రాంగనలారా, ఇలాంటి చోట నేను తపము ఆచరించడం కోసం వచ్చాను అని అక్కడున్నటువంటి ముని కుమారులకు, మునులకు, ముని భార్యలకు అక్కడ పార్వతీమాత చెప్పారు. నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలను, నా పేరు పార్వతీ అంటారు అనంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మ కాలు మీద పడిపోయారు వచ్చి.
శివుని సతిగా నా నాథునితో సమానముగు యోగ్యతను పొందగోరి తపస్సు ఆచరించాలని సంకల్పించి వచ్చాను. ఇందు నిమిత్తం మీ ఆశ్రమానికి నేను రావటానికి ప్రధాన కారణం అది. మహర్షులారా, జగత్ కళ్యాణ అభిలాషులారా, నేను ఆశించి ఫలమును పొంది శివుని అర్ధాంగిని తరించుటకు తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతీమాత అక్కడ ఉన్నటువంటి అందరితో మాట్లాడుతూ గౌతమ మహర్షిని కూడా కోరుకుంది. అందుకు గౌతమ మహర్షి, పార్వతీమాత, నీ కోరిక తీరుటకు ఉత్తమమైన వ్రతము ఒకటి ఉందమ్మా, దాన్నే కేదారేశ్వర వ్రతము అంటారు. తల్లి, నీవు ఆ వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందగలవని మేమందరం కూడా కోరి ప్రార్థిస్తున్నాము అన్నాడు గౌతమ మహర్షి. అప్పుడు వెంటనే పార్వతీమాత, అయితే అది ఆచరిద్దాం, కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిద్దాం, వ్రత విధానాన్ని వివరించండి మహర్షి అని గౌతముణ్ణి పార్వతీమాత కోరుకుంది. అప్పుడు గౌతమ మహర్షి చెప్తున్నారు, అమ్మా జగజ్జనని, ఈ వ్రతాన్ని సర్వసాధారణంగా భాద్రపద మాసంలో శుక్లపక్ష అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములగు ఏకవింశతి దారములతో, అంటే ఇరవై ఒక్కటి దారములతో చేతికి తోరమును ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవసించి మన్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం తీసుకునవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమముతో కేదారేశ్వరుని ఆరాధించవలను. మరియు ధాన్యరాశిని పోసి అందు పూర్ణకుంభము నుంచి ఇరువది యొక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రముతో దాన్ని కప్పి ఉంచి నవరత్నములు గాని సువర్ణము గాని ఉంచి గంధ పుష్పాలతో పూజించాలి. దేవి, ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్పాదులతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాదులు కదలీఫలాలు పనసలు ఆరగింపచేసి తాంబూలాలు దక్షిణలు ఇచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ తీరున వ్రతమాచరించిన వారిని శివుడు ఖచ్చితంగా అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలగజేస్తాడని గౌతముడు గౌతమ మహర్షి పార్వతీమాతకు వివరిస్తారు. గౌతమ మహర్షి ఏ విధంగా అయితే చెప్పారో తూచా తప్పక విధి విధానాలను అనుసరించి పార్వతీమాత కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తి శ్రద్ధలతో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమెను అభీష్టానుసారం తన మేనులో సగభాగం పార్వతికి అనుగ్రహించాడు. అంత జగదంబ ఆనందం పొంది తన భర్త అయిన శివుని నిజ నివాసము కైలాసానికి చేరుకుని కొంతకాలమునికి శివభక్త పరాయణుడగు చేరుకుంది. అలా శివునితో కాలం గడుపుతోంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడగు చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుని వల్ల కేదారేశ్వర వ్రతమును దాని మహత్తును విన్నవాడే మనుష్యలోకానికి దాన్ని వెల్లడి చేయగోరి దివి నుండి భువికి వచ్చి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పాలిస్తున్న రాజు వజ్రదంతునికి కేదార వ్రతాన్ని విధి విధానాన్ని వివరిస్తాడు. వజ్రదంతుడు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడవుతాడు. ఆ తదనంతరం ఉజ్జయిని నగరంలో గల వైశ్యునికి పుణ్యవతి, భాగ్యవతి అను ఇరువురు కుమార్తెలు ఉన్నారు. వారు ఒకనాడు తండ్రిని చేరి, తండ్రి, మేము కేదార వ్రతం చేయుటకు అనుజ్ఞ ఇమ్మని తండ్రిని అడిగారు. అందుకు అతడు, బిడ్డలారా, పుత్రికలారా, నేను దరిద్రుణ్ణు, సామగ్రులు సమకూర్చలేని వాణ్ణి, మీరు ఆ ఆలోచన మానుకోండి అని పలికాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు, తండ్రి, నీ ఆజ్ఞ మేరకు మాత్రమే మేం చేస్తాం, నీ ఆజ్ఞే మాకు శిరోధార్యం అని అనుకుని వారిరువురు ఆలోచించుకుని ఒక వటవృక్షం కింద కూర్చుని దారముతో తోరం కట్టుకుని భక్తి ప్రదర్శిస్తూ పూజను భక్తితో చేస్తున్నారు. పూజా సామగ్రి లేకపోయినా భగవద్భక్తితో చేస్తున్నారు. వెంటనే పూజను భక్తితో పూజా సామగ్రి లేకుండా పూజను ప్రారంభించారు. వెంటనే పరమేశ్వరుడు వారలకు పూజా సామగ్రిని అనుగ్రహించాడు. ఇక్కడ భక్తి ప్రధానం. ఆ భక్తిని చూసి మరి మురిసిపోయినటువంటి మహేశ్వరుడు ఆ మహేశ్వరుడు వచ్చి పూజా సామగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తంగా వ్రతం ఆచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు, సుందర రూపములు ప్రసాదించి వెళ్ళిపోయారు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికల్లో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయినీ నగర మహారాజు, చిన్న ఆమె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రుములను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరి కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మత్తురాలై కేదార వ్రతాన్ని మర్చిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. వెంటనే అప్పటి వరకు బాగా చూసుకునే తన భర్త ఆగ్రహానికి గురైంది. తన భర్త చోళభూపాలుడు భాగ్యవతిని తన కుమారుణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. ఎప్పుడైతే శివానుగ్రహం కోల్పోయారో భాగ్యవతి తన కుమారుడు రాజ్యం నుంచి బయటికి గెంటపడ్డపడ్డారు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుడితో, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపుర మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని గురించి ఆమెకు వివరించు, సహాయాన్ని కోరు అని చెప్పి పంపించింది.
అప్పుడు ఆ బిడ్డ ఉజ్జయిని నగరం వెళ్ళి ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు పెద్దమ్మతో. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యలో పరమేశ్వరుడే చోరుని రూపంలో వాడిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టుకుని వెళ్ళిపోతాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరల వెనక్కి వెళ్ళి పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిందంతా సంగతి చెప్తాడు. ఆమె మరల కొంత ధనాన్ని ఇచ్చి పంపిస్తుంది. మరల అతను అడవి గుండా వస్తుంటే ఈ పర్యాయం కూడా మార్గమధ్యన చోరుడు రూపంలో శివుడు ఆ సొమ్మును తీసుకుపోతాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తాడు. ఇలా జరుగుతూనే ఉంటుంది. జరుగుతుంటే మళ్ళా ఒకసారి అది అయిపోయిన తర్వాత మళ్ళీ అడవిలోకి వస్తూ ఉంటాడు డబ్బులు తీసుకుని. మళ్ళా శివుడు వచ్చి దొంగతనం చేసి తీసుకెళ్ళిపోతాడు. ఇలా వెళుతుండగా పెద్ద తల్లి వద్దకు బయలుదేరుతుండగా బాధాతప్త హృదయంతో ఆ కుమారుడు వెనుదిరిగి వెళుతున్నాడు. మళ్ళీ పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి తీసుకుందామని డబ్బులు. అప్పుడు అంతర్వాహినిగా ఆకాశంలోంచి ఈశ్వరుడు మాట్లాడుతూ, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తీసుకొచ్చినా నీ తల్లి కేదార వ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము నీకు దక్కదని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి తాను అంతర్వాహినిగా ఉన్న విన్నటువంటి మాటలు, పరమేశ్వరుడు చెప్పినటువంటి మాటలను పెద్ద తల్లికి చెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి వెంటనే కేదార వ్రతాన్ని చేయించి డబ్బిచ్చి పంపించింది. అప్పుడు ఏ రకమైన ఇబ్బంది లేకుండా కుర్రవాడు తల్లి దగ్గరికి వెళ్ళాడు. తల్లితో కేదార వ్రతం చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిందని చెప్పాడు. అతడు ఆ ప్రకారంగా తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మునిచ్చి కేదారవ్రతం చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలు చెప్పాడు. గుర్తు కలిగినటువంటి భాగ్యవతి, అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను, కేదార వ్రతాన్ని ఆరంభించే కదా ఈ రోజున మనం ఉన్నతమైన స్థితిలో ఉన్నాము, ఆ వ్రతాన్ని నేను మర్చిపోయాను అని దుఃఖితురాలై, అయ్యో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, పరమేశ్వర నన్ను అనుగ్రహించు, ఈ దీనురాలను అనుగ్రహించు అని గుర్తు కలిగి భాగ్యవతి భక్తి శ్రద్ధలతో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మందీ మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి ఆమెను రాజధానికి తీసుకువెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతాన్ని చేస్తూ శివానుగ్రహాన్ని పొందుతూ సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తుంది. అంటే ఎవరైతే కేదార వ్రతాన్ని ఆచరిస్తారో శివానుగ్రహాన్ని పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తారనేది ఈ కేదార వ్రతం మనకు తెలియజేస్తోంది. ఎవరు ఈ కేదార వ్రతాన్ని నియమనిష్టలతో కల్పోక్తంగా చేయుదురో అట్టివారు ఎట్టి కష్టములు లేని వారే సుఖంగా జీవించి అంత్యకాలమున శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది ఇది కేదార వ్రతాన్ని దీపావళి అమావాస్య రోజున కొంతమంది చేసుకుంటారు, పూర్ణిమ తిథుల్లో కొంతమంది చేసుకుంటారు, కార్తీక సోమవారాల్లో మరికొంతమంది జరుపుకుంటూ ఉంటారు. వంశానుగతంగా వచ్చిన సంప్రదాయాన్ని అనుసరించి మాత్రమే చేసుకోవాలి. దయచేసి వంశానుగతంగా వచ్చే క్రమాన్ని మాత్రం తప్పవద్దు. ఎవరో ఏదో చెప్పారని వంశానుగతంగా వచ్చే క్రమాన్ని మాత్రం దయచేసి విస్మరించవద్దు. మీ వంశం వారు అమావాస్యను రోజున చేసుకుంటే మీరు అదే విధానాన్ని అనుసరించాలి. మీ వంశం వారు సోమవారం నాడు చేసుకుంటే మీరు అదే విధానాన్ని అనుసరించాలి. మీ వంశం వారు పూర్ణిమ రోజు చేసుకుంటే మీరు కూడా అదే విధానాన్ని అనుసరించాలి. ఒకవేళ మీరు మార్చుకోదలుచుకుంటే ఒక్కమారు మీ ఇంట్లో మీ వంశంలో బ్రతికున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వారికి ఒక్క మా ఒక్కమారు మాత్రం చెప్పి మాత్రమే చేసుకోండి. ఈ కేదార వ్రతాన్ని మీ సొంత నిర్ణయాలు తీసుకుని వంశానుగతంగా వచ్చే సంప్రదాయాన్ని మాత్రం దయచేసి మార్చవద్దు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కేదార వ్రతాన్ని కల్పోక్తంగా ఆచరిస్తారో శివానుగ్రహాన్ని పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో తొలతూగుతూ ఉంటూ ఉంటారు. సర్వం శ్రీ కేదారేశ్వర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.